ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కే మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ యాన్ని ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివసుధేష్ శర్మ గారు ఉన్నారు గురువు గారితో మనం మాట్లాడదాం నమస్కారం గురుగారు శ్రీమాత్రే నమ శ్రీ గుభ్యో నమ గురుగారు కొన్ని చెట్లు మన ఇంట్లో పెంచుకుంటే కలిసి వస్తాయి అంటూ ఉంటారు అదే విధంగా మనం చూసుకున్నట్లయితే అశోక చెట్టు అనేది నిజంగా ఆ చెట్టు పెంచుకుంటే ఇంట్లో ప్రాప్తి అనేది ఉంటుందండి మనం మీరు అడిగిన ప్రశ్నలోనే ఒక మంచి సమాధానం అశోకము అశోక అశోక సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడు పెట్టాడు అంటే లేదు కాదు రాదు అనేది అర్థం సంస్కృతంలో శోకము అంటే బాధ బాధ అంటూ ఏమీ తెలియనటువంటి ఒక ప్రదేశమే అశోకవనం సీతాదేవిని పెట్టింది అంత ఆనందమైనటువంటి ఆనందమయమైనటువంటి ప్రదేశంలో తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు కానీ ఆవిడ మనసులో ఉండేటువంటి బాధను ఎవరు తీర్చలేరు కదా అని ఇక్కడ ముఖ్యంగా అశోక చెట్టు ఇంట్లో ఉంటే బాగుంటుందా లేదా అశోకవనంలో ఇప్పుడు మనం పారిజాత వృక్షం అంటాం అవునా పారిజాతం మనకి భూమి మీద దొరికేటువంటి పారిజాత వృక్షాలు ఏవైతే ఉంటాయో అవి వాటి పుష్పాలు కూడా కింద రాలినివి మాత్రమే మనం తీసుకొని దేవుడు పూజ చేస్తాం కానీ అసలు పారిజాత వృక్షము అనేటువంటిది మనం భూమి మీద చూస్తున్నటువంటి వృక్షం అసలు కాదు ఇది మానవాళికి సంబంధించినటువంటి ఒక పారిజాత వృక్షం అసలు ఇంద్రలోకంలో ఉండేటువంటి పారిజాత వృక్షం వేరే ఉంటుంది అవి పెద్ద పెద్ద పూలతో ఉంటాయి ఇలా చిన్న చిన్నవిగా ఉండవు అలానే అశోకవనంలో ఉండేటువంటి అంటే ఆ వనం ఏదైతే ఉందో వనంలో ఉండేటువంటి వృక్షాల సంపద వేరు ఇక్కడ చాలామంది ఏంటంటే అశోకవనం అనగానే ఒక రకమైనటువంటి చెట్ల మధ్యలో పెట్టారు అమ్మవారిని అది ఒక వనం కాబట్టి అనుకుంటారు అక్కడ ఉండేటువంటి పరమార్థం ఏంటి అంటే అక్కడ ఉండేటువంటి ఏ వృక్షమైనా సరే శోకాన్ని నసింపజేయదగినటువంటి శక్తి కలిగినటువంటి వృక్షము అని అర్థం అంటే ఏంటి ఇప్పుడు జాజికాయ లవంగాలు తర్వాత ఇలాచి అంటే యాలుకలు జాజికాయ జాపత్రి ఇట్లాంటి వృక్షాలు ఉంటాయి చూసారా ఇవన్నీ కూడా ఔషధీ గుణాలు కలిగినటువంటి లక్షణాలు కలిగినటువంటి చెట్లు వృక్షాలు వాటి వల్ల వాటి మధ్యలో ఉంటే మనకి ఏమవుతుంది మానసిక స్థితి ఆరోగ్య స్థితి దేహస్థితి ఈ రెండు కూడాను సంపూర్ణంగా ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం కదా ఇక్కడ చాలామంది అశోకవనం అంటే అశోక వృక్షం అనేటువంటి ఒక వృక్షం ఉన్నటువంటి వనం అని చాలామంది ఆలోచన ఆ వనంలో ఉండేటువంటి ప్రతి చెట్టు కూడాను శోకాన్ని వినాశనం చేయదగినటువంటి శక్తి కలిగినటువంటి వృక్షాలే కలిగినటువంటి వనమే అశోక వనం ఇప్పుడు మన భూమి మీదకి ఇప్పుడు మనం ఎక్కువగా ఇళ్లలో ఉంటారు అశోక చెట్లు వృక్షాలు పెడుతూ ఉంటారు నిజంగా దేవతా వృక్షాలు ఎక్కడైతే ఉంటాయో నిజంగా ఒక ఇంట్లో ఒక మారేడు చెట్టు అనుకున్నాను నన్ను మారేడు చెట్టు మొలవాలన్నా ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల నుంచి మనం కొనుక్కొచ్చి చెట్లు పెడుతూ ఉంటాం భూమి సారవంతమైనటువంటి భూమి అంత దేనికి తులసి కోటలో ఉండేటువంటి తులసి చెట్టు కోటలో మంచి మట్టి పోసి తులసి చెట్లు పెడతాం కావున కానీ కొన్ని చోట్ల కొన్ని ఇళ్లలో మాడిపోతూ ఉంటాయి ఉండదు మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉంటారు అలాగే భూమి సారవంతమైనటువంటి భూమిలో కూడా కొన్ని కొన్ని చెట్లు దేవతా వృక్షాలు ఏవైతే ఉంటాయో అవి తొందరగా మొలకెత్తవు వృద్ధి చెందవు మనం అనుకుంటూ ఉంటాం నేను మారేడు చెట్టు తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను అని నువ్వెవరు ఆ స్థలాన్ని ఆ వృక్షం సంకల్పించింది పలానా స్థలంలో నేను ఎదుగుతాను ఆ స్థలం దేవతా స్థలం కాబట్టి నేను ఆ స్థలంలో ఉంటానని చెప్పి దేవతా సంకల్పం జరిగింది కాబట్టి ఆ వృక్షం అక్కడికి వచ్చింది అది తప్పనిసరి అది అంతే కదా ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే దేవాలయాలు కట్టేటువంటి భూములు యజ్ఞయాగాదులు చేసేటువంటి స్థలాలు యాగశాలలు అలానే దేవతా వృక్షాలు మొలిచేటువంటి స్థలాలు ఏవైతే ఉంటాయో మారేడు చెట్టు మేడి చెట్టు జువ్వి చెట్టు జమ్మి చెట్టు ఇట్లాంటివన్నీ కూడా దేవతా వృక్షాలు మనకి చెట్టు రావి చెట్టు కూడా ఇరవై ఏడు నక్షత్రాలకి సరిపడా ఇరవై ఏడు వృక్షాలు ఉన్నాయి దేవతా వృక్షాలు మనకి ఇరవై ఏడు నక్షత్రాలు కదా ఇరవై ఏడు నక్షత్రాలకు ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క రకమైనటువంటి చెట్టు ఉంటుంది సమితం ఉంటుంది వాటితోనూ హోమం చేయమని చెప్పి మన శాస్త్రం చెబుతూ ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఏంటి దేవతా వృక్షాలు ఎక్కడైతే ఉన్నాయో ముందు కొన్ని తరాల క్రితమైన కొన్ని సంవత్సరాల క్రితమైనా సరే అక్కడ దర్భ మొలిచి ఉంటే మాత్రమే ఇలాంటి పవిత్రమైనటువంటి వృక్షాలు పవిత్రమైనటువంటి కార్యాలు దేవాలయాల నిర్మాణం జరుగుతుంది అక్కడ లేకపోతే జరగదు కొన్ని దేవాలయాలు కూడా సగం వరకు నిర్మించి జ్రాగి పని కూడా చాలా ఉంటాయి దేనికి ఆ స్థలంలో ఆ ప్రభావం లేదు కాబట్టి అంతే కదా మన ఇంట్లో అశోక వృక్షం అనేది ఉంటే నిజంగానే అశోకమే శోకం అనేది లేదు కానీ అది ఉంది కదా అని చెప్పి మనం కష్టపడకుండా డబ్బులు అయితే రావు అవునా కష్టపడకుండా ఏ పని చేయలేం మనం కాబట్టి అశోక వృక్షం ఇంట్లో ఉంటే బాధలు తగ్గుతాయి దాని నుంచి వచ్చేటువంటి వాసన ఏదైతే ఉంటుందో నిజంగా చెప్పండి శిరోబాధని ముఖ్యంగా అరికడుతూ ఉంటుంది అశోక వృక్షం నుంచి ఒక ఆకు తీసుకొని దాన్ని పసరగా మొత్తం నలిపేసుకొని ఏదైనా తలనొప్పి ఉన్నప్పుడు పూసుకోండి తప్పనిసరిగా బాధ జలుబు ఉన్నప్పుడు ఇట్లా పూసుకున్న అంటే ఇవన్నీ కూడా ఏంటి ఔషధీ గుణాలు కలిగినటువంటి లక్షణాలు ఉన్నటువంటి వృక్షమే కాబట్టి దీనివల్ల వచ్చేటువంటి గాలి ఏదైతే ఉంటుందో అది మనస్సులో ఉండేటువంటి ఆ నెగిటివ్ ని పంపించేసి పాజిటివ్గా ఆలోచించేటువంటి శక్తిని ఇస్తూ ఉంటుంది అట్లానే శారీరకమైనటువంటి దృఢమైనటువంటి ఆరోగ్య ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి శక్తి కలిగినటువంటి వృక్షం కాబట్టి అశోక వృక్షం ఇంకోటి కూడా దీంట్లో కూడా ఏంటంటే చాలామంది ఈ వృక్షాలు ఇంటి ముందు వేస్తారు ఇంటి కంటే ఎత్తైనటువంటి చెట్టు ఇంటి ముందు ఉండకూడదు అనేటువంటిది శాస్త్రం ఇల్లు డౌన్ అయిపోతుంది కదా అవును ఏమైనా పెరిగిపోతుంది కదా అంతేకాకుండా దీంట్లో ఇంకొక గొప్ప సైన్స్ ఏంటంటే ఎత్తుగా పెరిగేటువంటి వృక్షాల వేర్లు ఏవైతే ఉంటాయో భూమిలోకి లోపల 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 పాకిపోయి ఇంటిని పెగలింపజేసే స్థితికి తీసుకొస్తాం అప్పుడు ఇంటికి దెబ్బే కదా ఇల్లు దెబ్బ తగిలిందంటే మన ఇంట్లో ఉండే వాళ్ళకి దెబ్బే కదా కాబట్టి ఎత్తైన వృక్షాలు ఏవైతే ఉంటాయో ఇంటికి దూరంగా ఉండాలి కొంచెం వెనక వైపు ఉండాలి అంటే ఇప్పుడు ఉత్తరం వాకిలి ఉంది ఉత్తరం వైపు అలా పొడవుగా ఉండేటువంటి వృక్షాలు వేయకూడదు దేనికంటే ఇంటికంటే హైట్ అవుతుంది వాస్తు శాస్త్రం ప్రకారం కూడా ఉత్తరం డౌన్లో ఉండాలని చెప్పు చూతూ ఉంటాం అంటే దక్షిణం వైపు వేసుకోవచ్చు అదే తూర్పు వాకిలు ఉంది పడమట వైపు వేసుకోవచ్చు అదే పడమర వాకిలు ఉంది తప్పనిసరిగా దక్షిణం వైపు వేసుకోవచ్చు అంతేకాని ఇంటి ముందు ఇంటికంటే ఎత్తైనటువంటి వృక్ష సంపద అనేది పనికిరాదు అది ఇంటి హైట్ వరకు సరిపోయేటువంటి అంతవరకు పెరిగేటువంటి చెట్లు ఉంటాయి కొని కొన్ని అయితే ఓకే కానీ ఎత్తుగా పెరిగేటువంటి చెట్లు ఇంటి ముందు అందాన్ని ఇస్తాయేమో కానీ ఇంట్లో ఉండే వాడికి మాత్రం బాధనే మెదురుస్తాయి రావి చెట్టు కూడా చూడండి మనకి ఇళ్లలో ఉండనేమో చిన్న చెట్టు అంటే స్లాబ్ ఎక్కడన్నా చిన్న క్రాక్ ఇచ్చినా దాంట్లో ఎక్కడో చోట పిట్టలు వేసేటువంటి ఈ మలం ఉంటుంది కదా వాటిల్లో వచ్చేటువంటి విత్తనాలతో సహా రావి చెట్టు మొలకెత్తుకొస్తుంటుంది వర్షం పడ్డప్పుడు ఆ వాటర్ లోపల క్రాక్ లోకి వెళ్ళిపోతుంది ఆ విత్తనానికి ప్రాణాన్ని ఇస్తాం స్లాబ్లో వచ్చిందంటే వెంటనే తీసేస్తాం మనం ఎందుకు తీసేస్తాం అది కనుక ఉంచితే లోపల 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 మొత్తం ఆగిపోతుంది లోపల పాకిపోయి ఎంత బలం కావాలో అంత బలాన్ని పుంజుకొని చివరికి ఊడలుగా తయారవుతూ ఉంటాయి మళ్ళీ ఆ ఊడలు కూడా మళ్ళా భూమిలోకి వెళ్ళిపోతాయి దాన్ని పెగిలించడం ఎంత కష్టం అప్పుడు ఇల్లే పోతుంది కదా కాబట్టి అలాంటి బలమైనటువంటివి ఎత్తైనటువంటి వృక్షాలు ఇంటి ముందు కంటే కూడా మంచిది చాలా చక్కగా తెలియజేస్తారండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి